అందరికీ నమస్కారం. ఈరోజు వేప చెట్టు విశిష్టత. వేప చెట్టు అంటే అమ్మవారి స్వరూపం కనుక ఆ చెట్టు కింద ఇది ఒక్కటి పెట్టి ఇంటికి తీసుకురండి, మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేప చెట్టు అమ్మవారి స్వరూపం, దుర్గాదేవి స్వరూపంగా చెప్పుకుంటాము. వేప చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారు. మనకు శాస్త్రాలలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున ఇది ఒక్కటి పెట్టి ఇంటికి తీసుకురండి, మీకు లక్ష్మీ కటాక్షం కలిగి దరిద్రాన్ని దూరం చేస్తుంది. వేప చెట్టు దేవతా వృక్షం, అమ్మవారి స్వరూపం. వేప చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారు. మనకి ఏంటంటే ఆకాశం నుండి అమృత బిందువు భూమి మీదికి పడేటప్పుడు వేప చెట్టుగా మొలిచింది. వేప చెట్టు కింద ఇది పెట్టి తీసుకువచ్చే రోజు పొరపాటున కూడా మాంసాహారం అనేది తినకూడదు. ఇది పెట్టి తీసుకువచ్చేటప్పుడు ఆ రోజున ఉదయాన్నే స్నానం చేసి ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మనం నియమాలతో చేసేటప్పుడు మాత్రమే మనం చేసేటువంటి పరిహారానికి మంచి ఫలితం కలుగుతుంది. ఆ రోజున స్నానం చేసేటప్పుడు గుప్పెడు వేపాకులను తీసుకొని స్నానం చేయండి. మీరు ఇలా స్నానం చేశారంటే నీరు శక్తివంతంగా మారుతుంది. మీకు తెలిసి తెలియక చేసిన పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అనారోగ్యంతో ఉన్నవారు కూడా ఆరోగ్యంగా ఉంటారు. వేప చెట్టు కింద ఏమి చేయాలో, ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం కానీ ఆదివారం కానీ లక్ష్మీదేవి చిత్రపటం తీసుకువెళ్ళి వేప చెట్టు కింద పెట్టండి. వేప చెట్టుకి లక్ష్మీదేవికి పసుపు కుంకుమ పువ్వులతో పూజించి ఆవు నెయ్యితో దీపం పెట్టండి. అలా చేశాక మీరు వచ్చేటప్పుడు లక్ష్మీదేవి ఫోటో ఇంటికి తీసుకొచ్చి మీరు ఇంట్లో రోజు నెయ్యి దీపం కానీ పెట్టి రోజు లక్ష్మీ అష్టోత్తరం చదవండి. ఇలా చేయడం ద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది దరిద్రం దూరం అవుతుంది. అలాగే మరో పరిహారం తెలుసుకుందాం. ఈ పరిహారం ఆషాఢంలో ఆదివారం రోజున చేయాలి. ఈ రోజున వేప చెట్టు దగ్గరికి వెళ్ళి రాగి చెంబుతో నీళ్లు పోసి ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపం వెలిగించి ఆ తల్లి ముందర చిన్న బెల్లం ముక్కను, రెండు అరటిపళ్ళను నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టేసి మీరు దీపారాధన చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు పెళ్లి సంబంధాలకైనా కానీ ఇంటర్వ్యూలకి కానీ ముఖ్యమైన పనులోకి బయటకు వెళ్ళేటప్పుడు వేప చెట్టుని తాకి కుదిరితే ఒక రాగి చెంబుతో నీరు పోసి పసుపు కుంకుమ పెట్టి మీరు బయటకు వెళ్తే మీ పని సక్సెస్ అవుతుంది. వీలైతే మూడు కానీ ఐదు కానీ ప్రదక్షిణలు చేయండి.
మండు వేసవిలో వేప చెట్టు కింద చాలా చల్లగా ఉంటుంది. పాపాలన్నీ హరించడానికి ఒక్క వేప చెట్టు వృక్షానికే ఉంది. అందుకే ఆరోగ్యకరమైనది. పరిసరాల కోసం వేప చెట్లను పెంచుకోవాలి. వేప చెట్టుని అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తాము మనము. కనుక పసుపు కుంకుమ బొట్లతో పూజించడం మన భారతీయ సంస్కృతి. ఈ ఆషాఢ మాసంలో చాలా అనారోగ్యాలు, చర్మ వ్యాధులు వస్తాయి. కనుక ఈ వేప చెట్టు గాలిని పీల్చడం వల్ల ఊపిరితిత్తులకు శుద్ధమవుతుంది. ఈ గాలి రక్తనాళాలకు మంచిది. దీనివల్ల చర్మ వ్యాధులు దరిచేరవు. వృక్షజాతికి వేప చెట్టు ఎక్కువ ప్రాణవాయువు ఇస్తుంది. ఇది అంటురోగాలను కూడా తరిమి కొడుతుంది.